ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇదిగో నా రక్తము అనగా పాపక్షమాపణ క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. మనం ఇక్కడ ఈ వచనం చూసుకున్నట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ఏమని, ఆయన యొక్క రక్తము పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. అవునండి ప్రియమైన వారులారా, మీ యొక్క పాపాలు పోవాలంటే కేవలం యేసు రక్తం తప్ప మరి ఏది కూడా ఇంకొకటి దానికి సరిసాటైనది లేదు. ఒకవేళ మీరు మనుషులుగా ఒకరి తప్పును ఒకరు క్షమించుకోవచ్చు, కానీ ఒకరి పాపాలను ఒకరు క్షమించే అర్హత అధికారం మనకైతే లేదు, మనుషులుగా మనకైతే లేదు. అది కేవలం దేవునికి మాత్రమే ఉంది. సో యేసుక్రీస్తు దేవుడు కనుక ఆయనే స్వయంగా చెప్తున్నాడు ఏమని, పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము అని. అవునండి, మీరు ఎన్నోసార్లు చూస్తూ ఉంటారు, హైందవ సోదరులు అయితే జాతరలు చేస్తూ ఉంటారు. సో లేదా ఇంకా కొంతమంది అయితే దేవర్లు చేస్తూ ఉంటారు. అదే మన మహమ్మదీయ సోదరులు అయితే కుర్బానీ అని చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారండి కుర్బానీ? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? సో అబ్రహాము ఇస్సాకును బలి అర్పణ ఇవ్వబోతుండగా అబ్రహాము ఇస్సాకును బలి అర్పణ ఇవ్వాలని దేవుడు చెప్పాడు. సో అందుకు విధేయునిగా అబ్రహాము ఇవ్వబోతుండగా ఆఖరి క్షణంలో దేవుడు, వద్దు, నేను నీ హృదయాన్ని మాత్రమే చూడదలుచుకున్నాను, నీ నువ్వు నా యందు ఉంచిన విశ్వాసాన్ని చూడాలనుకున్నాను అని అబ్రహాముకి దేవుడు పక్కన ఉన్న పొదలో ఉన్న ఒక గొర్రెపోటల్ని దాన్ని బలియాగం చేయమంటాడు. సో మనకు పాత నిబంధనలో చూసుకున్నప్పటి నుంచి మోషే ధర్మశాస్త్రం నుంచి మనకు ఒక ఒక ఇది ఉంది, ఏమని, బలి అర్పణ అర్పించేది. సో మన పాపాల నిమిత్తము బలి అర్పణ మేకపోతులకి ఇచ్చేవాళ్ళు, మేకపోతులను ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మన పాపము పోవునట్లుగా పరిశుద్ధమైన రక్తము చిందించబడాలని దేవుడు మనకు ఇక్కడ ఒక సాదృశ్యంగా దాన్ని మనకు పెట్టాడు. ముందుగా తానే ఒక బలియాగం జనం జనముల అందరి నిమిత్తము వారి యొక్క పాపాల నిమిత్తము తానే ఒక బలియాగంగా ఒక సాదృశ్యంగా అంతకుముందే మనకు మేకపోతుల్ని బలిచ్చే దీనిని దేవుడు చేస్తూ వచ్చాడు. ఆఖరిగా జనులందరూ ఏమైపోయినారంటే వాళ్ళు పాపాలు చేయడం, బలి బలార్పణ చేయడం, పాపాలు చేయడం, బలార్పణ చేయడం. ఇది ఇలా కాదు, మీరు మీ హృదయాన్ని బలి అర్పణ చేయాలా, మీ హృదయంలో పాపాన్ని తీసివేయాలా, పాపాన్ని పోగొట్టుకోవాలా. అంతేగాని మీరు పాపాలు చేస్తూ వేరే ఒక గొర్రె యొక్క రక్తాన్ని చిందిస్తే దాని నుంచి ప్రయోజనం లేదు. బలి అర్పణలు నేను కోరను కానీ మీ హృదయాన్ని నేను కోరుదును అని యేసుక్రీస్తు వారు మనకు ఇంతకు ముందే చెప్పారు. సో ఆ ప్రకారంగా దేవుడే మనలో పరిశుద్ధుడు ఎవరు లేరు కాబట్టి పరిశుద్ధమైన రక్తం వలనే పాపాలు చిందించబడతాయి. సో ఆ ప్రకారంగా పరిశుద్ధమైన రక్తం కేవలం దేవునికి మాత్రమే ఉంది కాబట్టి, పాపం లేని నరుడు యేసుక్రీస్తు కాబట్టి, అదే దేవుడు నరుడై వచ్చాడు కాబట్టి మన నిమిత్తము ఆయన ప్రేమను చూపించడానికి ఈ భూలోకానికి వచ్చాడు. ఎవ్వరు కూడా పాపాన్ని తీసివేయలేరండి దేవుడు తప్ప. సో ఆ ప్రకారంగా మీరు చూసుకున్నట్లయితే ఇస్లాంలో కూడా ఏ ప్రవక్త ఖురాన్లో కూడా బలి అర్పణ చేసినట్లు మనం ఎక్కడా చూడలేం.
బలి అర్పణగా చనిపోయినట్లు.
ఎందుకంటే వాళ్ళు కేవలం ప్రవక్తలు కాబట్టి వాళ్ళకి అటువంటి అధికారం లేదు, అటువంటి అర్హత కూడా లేదు. కేవలం అర్హత అధికారం దేవునికి మాత్రమే ఉంది. ఆ దేవుడే మన పాపాల నిమిత్తము పరిశుద్ధమైన దేవుడు ఈ యొక్క లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తం చనిపోయాడు. సో ఇది తెలియక అనేక మంది మహమ్మదీయ సహోదరులు సహోదరునిలు అంధకారంలో నెటికి నివసిస్తున్నారు. వారి యొక్క గమ్యం అలానే వాళ్ళు ఈ యొక్క నిజాన్ని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన మన కోసం మన పాపాల కోసం తన రక్తాన్ని చిందించి మరణించాడు అని ఈ యొక్క నిజాన్ని వాస్తవాన్ని గ్రహించలేకపోతే మహమ్మదీయులందరూ కూడా వారి యొక్క గమ్యం నరకమే. కాబట్టి దయతో ఆ యొక్క భయంకరమైన నరకం నుంచి తప్పించుకోవాలంటే మీరు ఖచ్చితంగా మీ హృదయాలని నిజమైన దేవుడు దేవుడైనటువంటి యేసుక్రీస్తుని తెలుసుకోవడం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. యేసుక్రీస్తు కేవలం ప్రవక్త కాదండి, ఆయన దేవుడు. ఈ యొక్క నిజాన్ని మీరు తెలుసుకోవాలని ఎంతోమంది మూర్ఖంగా ఉన్నప్పటికీ దేవుడు తన ప్రేమను చూపించడానికి తానే నరరూపిగా ఈ భూమిలోకి వచ్చి నేనే నిజమైన దేవుడు, నన్ను వెంబడించండి, మీరంతా మార్గభ్రష్టంలో ఉన్నారని తానే మన దగ్గరకు వచ్చాడు. అంత అతి పరిశుద్ధుడైన దేవుడు కేవలం మనల్ని ప్రేమించిన మనం ఏ విధంగా ఉండాలని, కుమారులుగా ఉండాలి, కుమార్తెలుగా ఉండాలని తను కోరుకున్నాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమను కనపరచడానికి ఈ యొక్క లోకానికి వచ్చి మరణించాడు. అందువలన ప్రియమైన మహమ్మదీయ సహో సహోదరి సహోదరులారా, దయతో ఈ మాటలను ఆలకించండి. యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు. మీ యొక్క సందేహం ఎటువంటిదైనా బైబిల్ని చదివి పూర్తిగా చదివి ఆ ప్రకారంగా మీ హృదయంతో దేవుడు మాట్లాడిన యెడల ఆ యొక్క సత్యం ఏమిటో మీకే తెలుస్తుంది. కాబట్టి దయతో మరొక మారు ఈ వాక్యాన్ని గుర్తుంచుకోండి.
ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. కాబట్టి ఈ రక్తంలోనే మనకు పాపక్షమాపణ, మనకు మోక్షం, స్వర్గం అన్నీ ఉన్నాయి. నరకం నుంచి తప్పించుకోవాలంటే యేసు నామం తప్ప భూలోకంలో ఉన్న ఏ నామము కూడా మనల్ని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళలేదు. నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యంలో తీసుకొని పోయేది కేవలం యేసునామమే. అల్లా అనే నామం కానీ, మహమ్మద్ అనే నామం కానీ, ఏ నామం కూడా భూమి మీద ఎక్కడ కూడా మనకు ఏ నామంలో కూడా రక్షణ లేదు, కానీ కేవలం యేసు నామంలోనే ఉంది. దయతో ప్రేమపూర్వకంగా ఇది మీకు చెప్తున్నాను. ఎంతోమంది మహమ్మదీ సహోదరులు సహోదరునీలు యేసుక్రీస్తు వారిని తెలుసుకొని, వారి యొక్క ప్రేమను తెలుసుకొని క్రైస్తవ్యం స్వీకరించి బాప్తిజం తీసుకున్నారు. మీరు మీ తల్లిదండ్రులకి భయపడినట్లయితే దయతో ఒక్కసారి ఆలోచించండి. రేపు పొద్దున నరకంలో మీ యొక్క తల్లిదండ్రులు మీ వెంట వచ్చినా మిమ్మల్ని తప్పించలేరు. వాళ్ళు కూడా అంధకారంలో ఉన్నారు కూడా, వాళ్ళు కూడా నరకంలోనే పడతారు. కానీ మిమ్మల్ని తప్పించే నాథుడు ఆ తీర్పు దినాన ఎవరూ ఉండరు. కాబట్టి దయతో మీ యొక్క క్రియల్ని గుర్తెరిగి యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని, ఎవరి పాపాలకు వాళ్ళే కారణము, ఎవరు మార్గభ్రష్టంలో ఉంటే యేసుక్రీస్తు నిజ దేవుడు కాదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రళయ దినాన బహుఘోరమైన శిక్ష ఉంది. దయతో యేసుక్రీస్తు వారు మీకోసమే ఈ మాటల్ని చెప్తున్నాడు. దయతో వింటున్న మీరు యేసుక్రీస్తు వారిని నిజమైన దేవుడిగా అంగీకరించి ఆయన ఏంటో తెలుసుకోండి, ఆయనను పరీక్షించండి, బైబిల్ చదవండి. ఆయన నిజమైన దేవుడా కాదా, ఎందుకు మళ్ళీ మా ఖురాన్లో అలా చెప్పబడింది, ఏది నిజం, దేవుడు మానవ రూపంగా మన కోసం వచ్చాడా, ఇంత ప్రేమ మన కోసం చూపించాడా అని ఆయన యొక్క ప్రేమను మీరు రుచి చూచి సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా ఈ యొక్క కొద్ది మాటలను మీకు ఆశీర్వాదకరంగా ఉండేలాగున ఆ యేసుక్రీస్తు వారు మీ హృదయాన్ని తెరిచి సత్యాన్ని నిజాన్ని మీకు బయ బయలుపరచలాగున ఈ యొక్క వాక్యాన్ని మీకు మనస్ఫూర్తిగా అందిస్తున్నందుకై, ఇట్టి కృపను దేవుడు ఇచ్చినందుకై యేసుక్రీస్తు వారికే సమస్త మహిమ ఘనత చెల్లునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన దేవా యేసయ్య, మీ యొక్క ప్రేమ, మీ యొక్క కృప మా ఎడల, వింటున్న వారి ఎడల మీరే సహాయం చేయం తండ్రి. మీరు నిజమైన దేవుడు అని తెలుసుకునేలాగున మా అందరి పాపాల నిమిత్తము ప్రభావ మీరే మీ యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ప్రభావ మమ్మల్ని అందరినీ కూడా నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యానికై మీ యొక్క రాజ్యంలో ఉండేటువంటి కృపకై ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకే సమస్త మహిమ చెల్లించి వేడుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, ఈ భూలోకంలో మరి మా కోసమైతే, నా కోసమైతే, వింటున్న ఒక్కొక్కరి కోసమైతే ఎవరు కూడా మరణించలేరు. కానీ ప్రభా మరి మీ యొక్క ప్రేమ ఎంతో అమూల్యమైన తండ్రి. అట్టి ప్రేమను మాకు చూపించి మా కొరకై అల్పులము, బలహీనులము, పాపపు జీవితంలో ఉన్న బందీలము, అవును తండ్రి, అహంకారము, క్రూరము, ద్రోహులము అయినటువంటి మా కోసం మీరు ప్రభా యేసయ్య మరి ప్రేమించి ఇట్టి భాగ్యాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రం చెల్లించి వేడుకున్నాం తండ్రి. ప్రభువా, వింటున్న ప్రతి ఒక్క సహోదరుని మీరే వారి యొక్క హృదయాలతో మాట్లాడి మీరే నిజమైన దేవుడని వారితో మాట్లాడమని, ఎంతోమందిని స్వస్థతపరిచారు, ఎంతోమందిని మార్గంలోకి, సత్య మార్గంలోకి నడిపించారు. అట్టి ప్రేమ కృప ఇంకా ఎవరైతే అన్యులుగా ఉన్నారో, మిమ్మల్ని కేవలం ప్రవక్తనే అనుకుంటున్నారో వారందరి హృదయాలు మీరే తట్టి మీరు నిజమైన దేవుడని వారు తెలుసుకునేలాగున మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అట్టి ధైర్యాన్ని వారికి, జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. యేసయ్య ఆమెన్.